తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి యూరియా సంక్షోభం లేదని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు యూరియా సంక్షోభం పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారని, రాష్ట్రంలో ఎటువంటి సంక్షోభం లేదని, యూరియా ఫుల్ స్టాక్ ఉందని వెల్లడించారు. అదేవిధంగా కాళేశ్వరం విషయంలో అవినీతి చేసిన మాట వాస్తవం కాదా అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఏపీ మిథున్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేందుకే కల్వకుంట్ల కుటుంబం కుటుంబ గొడవల పేరుతో కొత్త నాటకానికి విమర్శించారు. దోచుకున్న డబ్బు పంపకాల విషయంలోనే కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు మొదలయ్యాయని విమర్శించారు.
పిలుచుకోవడానికి కారణము రెండు అంశాల గురించి మాట్లాడడానికి. ఏదైతే యూరియా గురించి అలా యూరియా సంక్షోభం అని చెప్పి ప్రతి ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయో, యూరియా సంక్షోభం అసలు అనుకున్నంత సంక్షోభం లేదు. అసలు యూరియా సంక్షోభం, యూరియా కోసము ఇవాళ నిరంతరము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిరంతరం రైతుల కోసము యూరియా తెప్పించడానికి, యూరియా సప్లై చేయడానికి వారు నిరంతరంగా కృషి చేస్తున్నారు. వాస్తవంగా మనకు అందరికీ తెలిసిందే, యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసి మనకు స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖరీఫ్ సీజన్ ఈసారి మొదలైనప్పుడు ఇలా అంతకుముందు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాకముందే గవర్నమెంట్ దీన్ని ఆలోచన చేసి ఏడు లక్షల మెట్రిక్ టన్ యూరియాని ఇక్కడ తెప్పించి పెట్టడం జరిగింది. ఈసారి అత్యధికంగా తెలంగాణలో ఎప్పుడు కూడా ఏ ఏని విధంగా ఈసారి పంటలు వేయడం జరిగింది. అందుకే యూరియా కొరత కొంచెం రావడం జరిగింది. అది కేవలం అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కొరతగా చూపిస్తున్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం కొరత కాదు, కేంద్రమే కావాల్సుకొని ఏదైతే నిష్పత్తిలో మాకు ఇలా యూరియా సప్లై చేయాలో ఆ యూరియా సప్లై చేయకుండా దీన్ని కూడా రైతులతోటి ప్రభుత్వాన్ని బద్నాం చేసే విధంగా ఇలా రైతులతోటి కూడా రాజకీయం చేసే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుంది. వాస్తవంగా మీకు అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే వచ్చే యూరియా అంతా కూడా మార్కెట్ గోదాంలోకి వెళ్తుంది. ఆ మార్కెట్ గోదాం నుంచి పిఏసీలకు, రైతు సంఘాలకు, అక్కడ నుంచి ఏవైతే మార్కెట్లో ఉన్న షాప్స్ రీటైల్ డీలర్స్కి ఇవ్వడం జరుగుతుంది సిక్స్టీ ఫార్టీ రేషియోలో. అవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నా కూడా ఇవాళ యూరియా కొరత ఉందని చెప్పి అంటే ఒక ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏది పని పని చేస్తలేదు రైతుల గురించి అని చెప్పడం జరుగుతుంది. కానీ నిరంతరం రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం రైతుల కోసం పోరాడుతుంది. యూరియా కొరత లేదు, ఇది ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ. ఇవాళ ప్రతి ఒక్క దగ్గర కూడా యూరియా రావడం జరిగింది, ప్రతి ఒక్క షాపులలో కూడా యూరియా ఇవాళ సప్లై చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇవాళ యూరియా స్కేర్సిటీ ఉందని తెలిసి కూడా కొంతమంది యూరియా ఉన్నా కూడా రైతులు కొంత ఆందోళన చెందిన మాట వాస్తవమే. ఆ రైతులు ఆందోళన చెంది ఇంకా తొందరగా ఇంకా ముందు ముందు చల్లాల్సిన యూరియాను కూడా ఇప్పుడే ప్రొక్యూర్ చేసుకుందామని చెప్పి ఇది తీసుకొని వాళ్ళు అంతా కూడా రావడా రావడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఆ ఆందోళన ఆందోళనగా రైతులు ఉన్నారు. వాస్తవంగా ప్రతి ఎకరానికి రెండు సంచుల కంటే ఎక్కువ యూరియా కాదు. ఇలా రైతులు కూడా మనం అంతా కూడా పిఎస్సీల ద్వారా, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా కూడా రైతులకు మేమంతా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కూడా వన్ టూ ఏకర్స్ కంటే ఎక్కువ వేస్తే కూడా దాని సాయిల్ కూడా ఇబ్బందికరంగా మారుతుంది, అదేవిధంగా నష్టం కూడా జరుగుతుంది అని చెప్పి ఇవాళ చెప్పడం జరుగుతుంది. రైతు యూరియా సంక్షోభం లేదు. మేమంతా కూడా ఇవాళ ఆల్రెడీ మాకు రావాల్సిన ఇంకా మాకు రావాల్సిన కోటా చాలా ఉంది. ఆ రిలీజ్ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తలేదు. అయినా కూడా మేము ఇలా ప్రత్యేక రేక్స్ పంపించి అవన్నీ కూడా ఇవాళ యూరియా సప్లై తీసుకొస్తున్నాం. ఇవాళ మీరు మార్కెట్లోకి వెళ్తే ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క షాప్లో ఇవాళ యూరియా అవైలబిలిటీ ఉంది. ఇవాళ మేము పొద్దున్నే పోయించిన మార్కెట్లో పట్టి ప్రతి ఒక్క షాప్లో యూరియా ఫ్రీగా అవైలబుల్ ఉంది, లైన్స్ లేవు ఇక్కడ. వాస్తవంగా యూరియా ఎప్పుడైతే యూరియా కొరత ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా కేంద్రంలో వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు, కేంద్రంలో బీజేపీ ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలను ఇరకటంలో పెట్టడానికి ఇవి ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుందో అది ఎవరు కూడా రైతులు క్షమించరు. ఇది రైతుల పట్ల కూడా వాళ్ళ కొంచెం కూడా అంటే ఈసొంటి సమయంలో రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మేము అడుగుతున్నాం. అదే రైతులు రైతులు రైతుల పట్ల కూడా రాజకీయం చేస్తే వాళ్ళు ఏ ఎంత మాత్రం వాళ్ళకి రైతుల మీద చిత్తశుద్ధి అని చెప్పి కూడా మనం ఒకసారి వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సి వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా రైతు అసలు మేము ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ లేకుండా, బ్లాక్ మార్కెటింగ్ లేకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటున్నాం. యూరియా మొత్తం కూడా అవైలబిలిటీ ఉంది, ఇంకా చాలా సప్లై వస్తుంది. రాబోయే దినాల్లో చల్లే యూరియా కోసం ఇప్పుడే దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇంకో పది పదిహేను దినాల్లో మార్కెట్లో యూరియా ఫ్రీగా సప్లై అవుతుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నా సెప్టెంబర్ మన సెప్టెంబర్లో టూ థౌజండ్ నైన్టీన్లో సిరిసిల్ల సిరిసిల్లాలో కేటీఆర్ గారి నియోజకవర్గంలో ఒక ఇలా యూరియా లైన్లో ఒక రైతు చనిపోవడం కూడా జరిగింది ఇంతకుముందు వాళ్ళు ఉన్న ఉన్న సమయంలో. అదేవిధంగా ఖమ్మంలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ అయినాయి. అవన్నీ కూడా ఏ ఇన్సిడెంట్ కాకుండా ఏడునో ఒక దగ్గర క్యూ లైన్స్ ఉందని చూపెట్టి దాన్నే ఒక భూతద్దంలో చూపెట్టి ఇది ప్రభుత్వ వైఫల్యం అని చూపెట్టడం ఇది నిజంగా కూడా కరెక్ట్ కాదు. మొన్ననే ఒక ఇది రాజకీయాల కోసం కూడా ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయాల కోసం వాడుకోవడానికి చూస్తుంది. మేము ఏ ప్రభుత్వం అయితే రెండు లక్షల మెట్రిక్ టన్నులు సెప్టెంబర్ తొమ్మిది లోపల ఇస్తే వాళ్ళకే మేము వై సమస్య, రైతుల సమస్యను కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుంది. దీన్ని మేమంతా కూడా ఖండిస్తున్నాము. అలా కూడా ప్రజలు వీళ్ళని ఎప్పుడు కూడా క్షమించరు. ఎప్పుడైనా ఏది ఏమున్నా కూడా ప్రజల కోసం ఒక రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజల కోసం పనిచేయాలి. ముఖ్యంగా రైతన్నలు ఎవరైతే దేశానికి వెన్నెముకలున్నారో వాళ్ళ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి యూరియా కోసం వాళ్ళ అందరితోటి మేము విజ్ఞప్తి చేస్తున్నామంటే రాజకీయం చేయకండి. యూరియా అవైలబిలిటీ చాలా ఉంది. యూరియా కూడా ఇప్పుడు సర్ప్లస్ వస్తుంది. కాబట్టి అందరితోటి విజ్ఞప్తి చేస్తున్న రైతులతోటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రాబోయే దినాల్లో మస్తు యూరియా వస్తుంది. రెండో రెండోసారి వేసే యూరియా కోసం ఇప్పటి నుంచే మీరు తొందర పడకండి. ఎవరు కూడా వచ్చి దాన్ని స్టాక్ చేసుకోవద్దని చెప్పి మీ అందరితో మనం చేస్తాం.
నిన్ననే మనం చూసినాం, అసెంబ్లీలో రాత్రి ఒంటిన్నర గంట వరకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ గారు ఇచ్చిన ఆరు వందల యాభై పేజీ పేజీల నివేదికను ఏ విధంగా అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు అవినీతి జరిగింది అనే దాని మీద ఈ యొక్క కమిషన్ నీట్గా ఒక రిపోర్ట్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏ విధంగా ముప్పై వేల కోట్లకే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, లక్ష ఇరవై వేల కోట్ల వరకు దీన్ని ఎట్లా దీన్ని పెంచిండ్రో, ఏ విధంగా అవినీతిని పాల్పడ్డారో మన కండ్ల ముందల తెలుస్తుంది. దీన్ని మళ్ళా కొత్తగా కవిత గారు ఓపెన్గా కవిత కవిత గారు చెప్పిందే ఇప్పుడు గవర్నమెంటో లేకపోతే పోలీస్ వాళ్ళు లేకపోతే సిట్టో లేకపోతే రేపొద్దున సిబిఐ ఎంక్వైరీ అన్నారు. ఆమె చెప్పిన మాటలే సుమోటోగా తీసుకొని హరీష్ రావు గారిని మరి ఆ సంతోష్ గారిని విచారణ చేస్తే అసలు డొంక బయటకు వస్తుందని చెప్పి మనము గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పందే ఒక ఇరిగేషన్ మంత్రి లేకపోతే ఒక రాజ్యసభ మా సభ్యుడు ఇవన్నీ ఇవన్నీ పనులు చేయగలడా? ఆయన చెప్పందే ఏ కాంట్రాక్టర్స్కి ఏ కాంట్రాక్టర్స్కి యొక్క కమిషన్ల ద్వారానో లేకపోతే వాళ్ళకు వర్క్స్ ద్వారానో వాళ్ళకి ఇవన్నీ ముందరకు పోవా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు, కేసీఆర్ గారికి ఏం సంబంధం లేదు, వీళ్ళిద్దరు చేసిన అవినీతి వల్లనే మన మా నాయనను అనవసరంగా బద్నాం లేపుతుండ్రు అని అంట. అరే ప్రజలు చూస్తున్నారు, ఇది కేవలం కేవలము ఇదంతా కవిత గారి కొత్త దుకాణం ఎట్లా నడుపుకోవాలి, ఆమె ఆమె మనగడ ఆ పార్టీలో లేదు కాబట్టి ఆమె ఎట్లా ఎస్టాబ్లిష్ కావాలి అనే విధంగా ఈరోజు ముందరకు పోతున్నది. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అంటే ఈ పది సంవత్సరాలు ఆమె ప్రభుత్వంలో లేదా? ఈ పది సంవత్సరాలు ఆమె ఎంపీ ఎమ్మెల్సీగా లేదా? ఈ పది సంవత్సరాలు ఆడ జరిగే విషయాలు మరి ఆ రోజు మాట్లాడని మాటలు ఈరోజు ఎందుకు బయటకు వస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ లేదు, వాళ్ళకి పవర్ లేదు కాబట్టి. తెలంగాణ కేసీఆర్ మీద ఇంత ఇన్ని విమర్శలు చేస్తుంటే తెలంగాణ బగ్గుమనాలంట. కేసీ తెలంగాణ ఖచ్చితంగా బగ్గుమంటది. ఎప్పుడు తెలుసా? నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మోసం చేసినందుకు బగ్గుమనాలి.
పదవులన్నీ మీ ఇంటికి పెట్టుకున్నందుకు బగ్గు మనాలి. అమర అమరవీరులకు అన్యాయం చేసినందుకు బగ్గు మనాలి. లక్షల కోట్ల అవినీతి చేసినందుకు బగ్గు మనాలి. మీ ఇంటి పంచాయతీని ప్రజలకు మధ్యలో రుద్ది బగ్గుమంటదా తెలంగాణ? బగ్గు మనాలింది మీ మీద. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు చేసిన చేసే సంక్షేమ పథకాలు, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, forty two percent B C reservation కానీ, లేకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న ఓట్ చోరీ గురించి కానీ మాట్లాడకుండా ప్రజల్లోకి ప్రజల మధ్యలో ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ ఏర్పాటు చేయాలి. చేసిందల్లా వాళ్ళే, చేసిందంతా అదే కుటుంబం, అవినీతి చేసింది వాళ్ళే, పది సంవత్సరాలు నడిపింది వాళ్ళే, ద్రోహాలు చేసింది వాళ్ళే, కేసులు పెట్టింది వాళ్ళే, సమాజాన్ని మోసం చేసింది వాళ్ళే. కానీ జరిగే మంచి పనులు మాత్రం మళ్ళీ మాట్లాడుకోవద్దు. అసెంబ్లీలో జరిగే తీర్మానాలు కానీ, అసెంబ్లీలో జరిగే ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, ప్రజా పాలనలో చేసే రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజా పాలన గారి గురించి ఎవ్వరు మాట్లాడుకోవద్దు. ఎంతసేపు వీళ్ళ గోలనే, వీళ్ళ మధ్యలోనే, వీళ్ళ చుట్టే మీడియా తిరగాలి అనే ఆలోచనలతోటి కొత్త కొత్త రకాలుగా ఒకరోజు కేటీఆర్ కవిత గొడవనంట, ఒకరోజు హరీష్ రావు కేసీఆర్ గొడవనంట, ఎంతసేపు వాళ్ళ చుట్టే మీడియా తిరిగే విధంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ప్రజల్లారా, పాలమూరులో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ యొక్క బీఆర్ఎస్కి ఇంకా ఫ్యూచర్ లేదు. ఎందుకంటే ఈ ఒక్కటే కాళేశ్వరం అనేది కాదు, గొర్రెల పంపిణీ అని స్కాము, చెట్ల పంపిణీ అనే స్కాము, తర్వాత రకరకాలుగా కేసీఆర్ కిట్లు అని చెప్పి స్కాము, పది రూపాయలకు పోయేది వెయ్యి రూపాయలకు ఎట్లా చేయాలి, క్లియర్గా మనమే చూస్తున్నాం, క్లియర్గా మనమే చూస్తున్నాము ఏ విధంగా అవినీతి జరిగిందో. ఎందుకంటే పోయిన ఎలక్షన్స్లలో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఎలక్ట్రాల్ బాండ్స్ గురించి మీరు ఒకసారి ఆలోచన చేయండి. వందల కోట్లు, వేల కోట్లు వాళ్ళకు ఎలక్ట్రాల్ బాండ్స్ ఎట్లా వచ్చింటాయి, ఎందుకు వచ్చింటాయి, ఇవ్వాల్సిన అవసరం ఏముంది కంపెనీలకు? ఎందుకంటే ఈ జరిగిన అవినీతిని వాళ్ళు ఆ విధంగా డొనేషన్స్ కింద వాళ్ళు ఆ విధంగా తీసుకొని పార్టీలో ఒక ఫండ్ ఏర్పడ్డది. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళంతా వీళ్ళంతా పోరు ఒకదానికి, దేనికోసం అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక ఫండ్ క్రియేట్ అయింది, పార్టీలో ఒక రెండు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల ఫండ్ క్రియేట్ అయింది. ఆ ఫండ్ మీద అధికారం ఎవరికి ఉండాలి, ఆ ఫండ్ ఎట్లా ఖర్చు పెట్టాలి, ఆ ఫండ్ ఎట్లా దోచుక తినాలి అనే దాని మీద ఈ యొక్క ఫ్యామిలీలో పోరు జరుగుతున్నది. ఆ దానికోసమే ఇప్పుడు వీళ్ళంతా వీళ్ళంతా కొట్లా కొట్లాడుకుంటున్నారు.
దయచేసి ఆలోచన చేయండి, గమనించండి. ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న పథకాలు. ఇప్పుడు రేవంత్ అన్న రోజు అసెంబ్లీలో ప్రజా సంక్షేమాల గురించి మాట్లాడుతున్నాడు, జరిగే అవినీతిల గురించి మాట్లాడుతున్నారు, రేపొద్దున మనకు కాబోయే ఫ్యూచర్ కోసం మన మాట్లాడుతున్నారు. కానీ ఎంతసేపు వీళ్ళు ఏ విధంగా మీడియాలను తిప్పుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు, ఈరోజు పార్టీ ప్రజల్లో ఎంత పథకాలు తీసుకుపోయే మేరకు, ఎందుకంటే రేషన్ కార్డు రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, రేపొద్దున ఆరో ఆరోగ్యశ్రీ పథకాలు వస్తున్నాయి. ఇవన్నిట్ల గురించి మాట్లాడుకోవద్దు, ఇవన్నిట్ల గురించి ఎవరు చర్చించుకోవద్దు. అరే రేవంత్ రెడ్డి ఇంత బాగా చేస్తున్నాడు కదా అని చెప్పి ఎవరు ఆలోచన చేయొద్దు అనే విధంగా దీనిలో అన్నీ మళ్ళా డైవర్స్ ఎట్లా డైవర్సిఫై చేయాలి, ఎట్లా తిప్పికొట్టాలి అనేది అనే దాని మీద అనే దాని మీద ఈ యొక్క మీడియా ఛానళ్ళు కానీ ఇవన్నీ కానీ వాళ్ళు ఆకర్షించి చేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కవిత లిక్కర్ స్కామ్ చేసింది, లిక్కర్ స్కామ్ చేసింది. ఒకరేమో లిక్కర్ స్కామ్, ఒకరేమో చెట్ల స్కామ్, ఒకరేమో కాళేశ్వరం స్కామ్, ఒకరేమో ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఒకరేమో ఆ రేసింగ్ స్కామ్. ఇన్ని స్కాములు చేసిన దానికి బాస్ ఎవరు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వారు. ఇదంతా మళ్ళీ బ్లేమ్ గేమ్, ఇదంతా మళ్ళీ బ్లేమ్ గేము. జరిగిన స్కాములు పక్కకు పెట్టి జరిగిన స్కాములు పక్కకు పెట్టి మా నాయన ఇట్లా చేసిండు, మా నాయనకు సంబంధం లేదు అంటే ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారా? రేపొద్దున ఖచ్చితంగా ఈ సిబిఐ ఎంక్వైరీ అనేది జరగాలి. సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాకన ముందే స్టార్ట్ కాకన ముందే వీళ్ళు హైకోర్టుకు పోవాల్సిన అవసరం ఏముందండి? అక్టోబర్ సెవెంత్ వరకు వీళ్ళ వీళ్ళ మీద చర్యలు తీసుకొని, సరే కోర్టు ఇచ్చింది అనుకోండి ఆదేశాలు, కోర్టు కోర్టు ద్వారానే, కోర్టు ఎట్లా చెప్తేనే అట్లనే ప్రభుత్వాలు కానీ గవర్నమెంట్ ఏజెన్సీలు కానీ పనిచేస్తాయి. కానీ అసలు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాకముందే వీళ్ళ కోర్టులకు పోయే అవసరం ఏముండే? ఒకసారి ఆలోచన చేయాలి. అంటే అవినీతి జరిగిందని చెప్పి స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఏమంటుంది? కాళేశ్వరాన్ని ఒక ఏటీఎంగా మార్చుకున్నారు, కాళేశ్వరాన్ని నుంచి ఎన్నో కమిషన్లు తింటుండ్రు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. స్వయాన మోడీ గారు, స్వయాన నడ్డా గారు, స్వయాన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఈ ఈ యొక్క మాటలు చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తలుసుకుంటే పీసీ గో పీసీ ఘోష్ గారి కమిషన్ ద్వారా వాళ్ళ మీద సిట్ సిట్ కానీ లేకలా లేకపోతే లోక్ మన రాష్ట్ర సంస్థలను వాడి వాళ్ళని విచారణకు పిలవడము, అరెస్టు చేయడము చేసిండొచ్చు. కానీ ఇవన్నీ కాదు, ఇంకా పగడ్బందీగా కరెక్ట్ వివరాలు ఇంకా బయటికి రావాలి. కేంద్రం కూడా ఈ యొక్క కమిషన్ ఒక ఆరు వందల యాభై పేజీలను చదవాలి, వాళ్ళు కూడా విచారణ చేయాలి. మళ్ళీ రేపొద్దున అనవసరంగా కక్షపూరిత రాజకీయాలు మేము చేస్తున్నామని చెప్పి రావద్దు. ప్రజల ఆ ప్రజల సొమ్మును దోచుకున్నారు వీళ్ళు, ప్రజల ఆస్తులను దోచుకున్నారు వీళ్ళు, ప్రజలను ఇబ్బంది పెట్టినరు వీళ్ళు, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే విధంగా వీళ్ళు వ్యవహరించిండ్రు ఈ పది సంవత్సరాలు. కాబట్టి కేంద్రం బా కేంద్రం కోర్టులో బాల్ వేయడం జరిగింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇవన్నీ ఇవన్నీ దీంతో పాటు ప్రతి కేసీఆర్ ఉండని, వాళ్ళ కుటుంబం ఉండని, ఇప్పుడు నాకు మా నాయనకు సంబంధం లేదు అని చెప్పి అనే కవిత కానీ, నాకు తెలిసి అయితే ఇదంతా కూడా కేసీఆర్ ఆడే గేమ్ అనే అనిపిస్తుంది నాకు. నా బిడ్డని దీనిలోకి వెళ్ళి ఎట్లా బయట వేయాలి, నా బిడ్డని దీ ఈ సబ్జెక్టులకి వెళ్ళి ఎట్లా ఈ లిక్కర్ స్కామ్ కానీ లేకపోతే జరిగిన అవినీతి కానీ ఎట్లా బయట వేయాలని చెప్పి ఆయననే ప్లాన్ చేసి మరి బయట పోయి ప్రెస్ మీట్ పెట్టమ్మా అని చెప్పినా చెప్పిండొచ్చు అని చెప్పి మేము మా ప్రజలు భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ని ఎప్పుడూ ఒక లీక్ వీరుడు అంటారు, లీకుల వీరుడు. ఒక టైంలో చిన్న ఉదాహరణ, ఒక టైంలో కేసీఆర్ కాబోయే కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతుండు అని చెప్పి లీకులు వదిలి ఒక నెల రెండు నెలల తర్వాత ఇన్పుట్స్ ఇన్పుట్స్ కేటీఆర్ అయితే పార్టీ నాశనం అవుతుంది, కేటీఆర్ ఇదైతే ఇది అందరు ఇట్లా గొడవలు చేస్తారు, లేకపోతే వర్గాలుగా ఏర్పడతారు అని చెప్పి అవన్నీ లీక్స్ ఇన్ఫర్మేషన్ సేకరించుకొని రెండు నెలల తర్వాత వచ్చి ఎవడబై ఎవరిబై చెప్పింది నేను బతికిన రోజులు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి అట్లా లీక్ల వీరుడు అని చెప్పి ఆయనకు ఆ రోజు నుంచే పేర్లు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేయండి. యూరియా యూరియా మనకు యూరియా సరఫరా ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావాల్సింది. అది అయినప్పటికీ మ్యాక్సిమం ప్రభుత్వం ప్రయత్నించి యూరియా తేవడం జరుగుతుంది, రైతులకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి దయచేసి తొందరపడకండి. రెండోది, ఈ యొక్క డ్రామా రాజకీయాలని, ఈ యొక్క కవిత రాజకీయాలని, కేసీఆర్ రాజకీయాలని, లేకపోతే బీఆర్ఎస్ రాజకీయాలని మీరు మీ ప్రజలందరూ ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఈ విధంగా ముందలు పోతున్నారు. మంచి పథకాలు మీ ముందరకు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నో పథకాలు తెస్తుంది, చేస్తుంది. ఈ యొక్క అప్పుల కుప్పల నుంచి కూడా మన రాష్ట్రాన్ని ఎట్లా బయటికి వేయాలనే విధంగా మన ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసిన మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇంతకుముందు ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ విచారణ పేరుతోనే కేంద్రం మీద నెడుతున్నారు అనేది ఆరోపణ చేశారు.
ఇప్పుడు అవినీతి జరిగిందైతే వాస్తవమా? అవినీతి జరిగిందైతే వాస్తవం.
అది మనం ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలోనే మన కళ్ళార ముందు కళ్ళ కళ్ళార ముందు ఉంది. మళ్ళా రేవంత్ రెడ్డి గారు మన సంస్థలను వాడుకొని, సిట్ కానీ లేకపోతే సిఐడి కానీ సంస్థలను వాడుకొని రేపొద్దున ఈ యొక్క పీసీ ఘోష్ గారు ఇచ్చిన నివేదిక పట్ల ఏదైనా యాక్షన్ తీసుకుంటే మళ్ళీ రేపొద్దున ఈ బీజేపీ వాళ్ళే కక్షపూరిత రాజకీయాలు, బీఆర్ఎస్ వాళ్ళే కక్షపూరిత రాజకీయాలు అన్న టైప్లో చేస్తారని భావించి దీన్ని ప్రాపర్గా అనలైజ్ చేయాలి. జరిగింది పదివేలు, రెండు వేలు, ముప్పై వేలు కాదు, లక్ష ఇరవై వేల కోట్ల కుంభకోణం. సో ఇలాంటి ఇంత పెద్ద సబ్జెక్ట్ల సెంటర్ కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి, సిబిఐ కూడా విచారణ చెయ్యాలి, వాస్తవాలను బయటికి తీయాలి అని చెప్పి పద్ధతిగా కోరిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంతో ఆలోచించి మరి.
యూరియా కొరత లేదంటున్నారు. స్వచ్ఛందంగా రైతులంతా కూడా మూడు రోజులుగా పడిగాపులు కాస్తూ.
Audio Jungle.